Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ క్వినోవా మిల్లెట్తో జావను ప్రిపేర్ చేసుకుందామండి. డయాబెటిక్ వారికి కానీ వెయిట్ లాస్ కావాలనుకునే వారికి కానీ ఎవరైనా ఈ జావని ప్రతిరోజు సీజన్తో అవసరం లేకుండా ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. పిల్లలకు కూడా ఇప్పటి నుంచి మనం అలవాటు చేసామంటే పిల్లలు కూడా హెల్తీగా తయారవుతారు కదండి. మరి పిల్లలు కూడా ఇష్టంగా తాగేలాగా ఈరోజు క్వినోవా జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ క్వినోవా మిల్లెట్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల క్వినోవా మిల్లెట్స్ను వేసేసుకుందాం. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని డ్రింకింగ్ వాటర్ వేసేసి రాత్రంతా నానబెట్టేసుకోవాలి. మిల్లెట్స్ని ఇలా నానబెట్టి జావను ప్రిపేర్ చేసుకోవడం వల్ల మంచి పోషక విలువలు అందుతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే చూడండి, మిల్లెట్ బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని సపరేట్గా వంపేసుకొని చట్నీ కొట్టుకుండే చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని మిల్లెట్స్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకొకసారి ఇంకొంచెం వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని జావ ప్రిపేర్ చేసామంటే జావ స్మూత్గా తయారవుతుంది. పిల్లలు తాగడానికి కూడా ఇష్టపడతారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక రెండు కప్పుల వాటర్ వేస్తున్నానండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మిల్లెట్ పేస్ట్నంతా వేసేసుకుందాం. వేసే ముందు ఒక్కసారి అలా కలిపేసి వేసేసుకొని వెంటనే గరిటెతో కలుపుకోవాలి. మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకుందాం. క్వినోవా మిల్లెట్ని మన డైట్లో చేర్చుకోవడం వల్ల హెల్త్కు చాలా మంచిదండి. క్వినోవా మిల్లెట్లో potassium, phosphorus, selenium, folic acid, choline వంటి పోషక విలువలు చాలా ఉంటాయి. ఇవి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. బరువు తగ్గడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. చెడు కొలెస్ట్రాల్ని కూడా దరిచేరనీయకుండా మనల్ని కాపాడుతుంది. ఇలా చెప్పుకుపోతే క్వినోవా మిల్లెట్లో ఎన్నో రకాల పోషక విలువలు ఉంటాయండి. తప్పకుండా మనం డైట్లో చేర్చుకోవాలి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు జావను ఉడికించుకోవాలి. జావ మనకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి కొద్దిగా చల్లారనిద్దాం. జావని ఇలాగే కూడా తాగొచ్చండి, లేదంటే కొంచెం పోపును పెట్టేసుకుని కూడా తాగొచ్చు. జావ ఇంకా పల్చగా కావాలంటే జావ ఉడికించుకునేటప్పుడు ఇంకొక హాఫ్ కప్పు వాటర్ని ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇప్పుడు జావకు పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. మీరు జావ పిల్లలకి ఇచ్చేటట్లయితే ఆయిల్కి బదులుగా నెయ్యిని వేసేసుకోవచ్చు. నెయ్యితో పోపును పెట్టామంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత జావలో వేసేసుకొని కలిపేసుకుందాం. కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకున్నామంటే హెల్దీ అయిన క్వినోవా జావా మనకు రెడీ అయిపోతుంది. జావా గుమగుమలాడుతోందండి, చూస్తూ ఉంటే తాగాలనిపిస్తుంది కదా వెంటనే. హెల్దీ అయిన జావా మనకు రెడీ అయిపోయింది. సర్వింగ్ గ్లాసుల్లో సర్వ్ చేసుకుందాం. జావని సీజన్తో పని లేకుండా ఎండాకాలం కానీ చలికాలం కానీ ఎప్పుడైనా ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కూడా ఈ జావని తీసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ అందివ్వండి. హెల్దీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.